హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం బియ్యం నూకతో ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, హెల్తీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. ఈ బియ్యం నూకతో ఉప్మా చేసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే మనకు చాలా ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ నా ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే ఈ ఉప్మా ప్రిపేర్ చేసుకోవడానికి ఏమేమి కావాలో చూసేద్దాం. జనరల్గా మనం ఉప్మాకి ఎలాగా పోపు పెట్టుకుంటామో అలానే పెట్టుకోవాలి. కానీ నేను ఎక్స్ట్రాగా పెట్టేది క్యారెట్ ఇంకా పొటాటో, ఈ రెండు అయితే యాడ్ చేస్తాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవైతే మనం యాడ్ చేసుకోవాలి. అండ్ ఈరోజు అయితే ఒక టిప్ చెప్పాలనుకుంటున్నాను. డైలీ మనకి కొంచెం ప్రోటీన్ అయితే మన బాడీకి కావాలి కదా. నేను డైలీ శనగ పలుకులు అలాగే బాదాము కొంచెం సోక్ చేసుకొని పెట్టుకుంటాను. నైట్ పెట్టుకొని మార్నింగ్ తినడం కానీ, లేదంటే డే టైంలో పెట్టుకొని కొంచెం two to three hours soak చేసుకున్న తర్వాత తినడం కానీ చేస్తాను. ఇలా చేయటం వల్ల మన డైలీ లైఫ్లో మనకి కొంచెం ప్రోటీన్ అనేది మన బాడీకి అయితే అందుతుందన్నమాట. ఇదైతే కంపల్సరీ నేను చేస్తాను. మీరు కూడా ఇలా అలవాటు చేసుకోండి. ఇది హెల్త్కి చాలా మంచిది. అండ్ బాదం లేకపోతే శనగ పలుకులైనా సరే నానబెట్టుకొని మీరు తింటూ ఉంటే మీ బాడీకి కావాల్సిన ప్రోటీన్ అనేది మీకు అందుతుంది. మనం రొటీన్ లైఫ్లో మన హెల్త్ని ఒక్కొక్కసారి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము మనకున్న బిజీ పనుల వల్ల. ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి అయితే ఈ ఈ టిప్ అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. డైలీ కొంచెం సోక్ చేసుకొని ఇవి తినటం వలన అయితే చాలా మీకు హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అలాగే మనం ఎప్పుడు కూడా వీక్ అవ్వకూడదు. హౌస్ వైఫ్ ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉండాలని నేను చెప్తాను. ఎందుకంటే మనం స్ట్రాంగ్గా ఉంటేనే మన హౌస్ అనేది ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం వీక్గా ఉంటే మన ఇంట్లో అసలు ఏ పని కూడా సరిగా జరగదు. ఉప్మాలోకి ఇలా పోపులు అయితే నేను యాడ్ చేస్తున్నాను. కరివేపాకు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఆనియన్స్ కట్ చేసుకున్నవి, అలాగే పలుకులు. నేను ఎక్కువగా పలుకులు యూజ్ చేస్తానండి ప్రతి దానికి కూడా, అంటే అన్నిటికీ కాదులేండి. కొంచెం వంకాయ కర్రీ చేసుకున్నా, లేదంటే ఇలా ఉప్మా చేసేటప్పుడు కంపల్సరీ పలుకులు అయితే వేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్ అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పి నేను అలా చేస్తూ ఉంటాను. అలాగే ఇక్కడ మనం కొంచెం ఉల్లిపాయ అది వేగిన తర్వాత క్యారెట్ అలాగే పొటాటో కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మనం ఇలాగా నీట్గా కలుపుకొని కొంచెం సాల్ట్ అది యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కలుపుతూ ఉండాలి. దగ్గరికి ఇలా ఫ్రై అయ్యేంత వరకు అయితే మనం చేస్తూ ఉండాలి.
పొటాటో ఇంకా క్యారెట్ కొంచెం మెత్తగా అయినంత వరకు అయితే మనం ఇలా ఫ్రై చేసుకొని అప్పుడైతే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చి మనం వన్ గ్లాసు బియ్యం నూక తీసుకుంటే, అదే బియ్యం రవ్వ తీసుకుంటే మనం టూ అండ్ హాఫ్ గ్లాస్ అయితే మనం వేసుకోవాలి. ఇది కొంచెం బాయిల్ అవ్వడానికి కొంచెం ఎక్కువ వాటర్ అయితే పడుతుంది. నార్మల్ గోధుమ నూకలా కాదు ఇది. కానీ ఉప్మా అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ మనం కొంచెం తిన్నా కూడా మనకి సరిపోతుంది. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇలా రవ్వ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మనం ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ ఇంకా కొంచెం మిగిలిపోయేటట్టే ఉండాలన్నమాట. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. నీట్గా కలుపుకున్న తర్వాత ఇక్కడ కొంచెం మూత పెట్టేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉప్మా కొంచెం వేడివేడిగా కన్నా కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత బాగుంటుంది తినడానికి. ఇంతేనండి, చాలా టేస్టీ టేస్టీగా ఉండే ఉప్మా రవ్వ. బియ్యం నూకతో అయితే ఇలా టేస్టీగా చేసుకుంటే మీ హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ కొంచెం తిన్నా కూడా మనకి కడుపంతా ఫిల్ అవుతుంది ఇది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.